ఓం ధీనామ విక్రియవతో గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. ఉండండి, కొట్టిన ఉండండి. ఓం నమాగ్నేవత్యో విహవేశ్వస్తు వయం త్వేంధాన స్తనువం పుషేమ మఖ్యన్నమంతాం ప్రజతస్తవస్త్వయాధ్యక్షేణ పృతనాజయ సకలు నిశ విశ్వే దేవాస ఇహాస్మై ప్రజయా. పట్టుకోండి. మామై ప్రజయా మాతనో సన ప్రజాయై హరియస్తముడయేంద్రమ నో రేరిషో మా పరాడా ఏన సపత్నా అపతే భవంత్వింద్రాగ్నిభ్య మవబాదామహేతాన్ వసవో రుద్ర ఆదిత్య ఉపరిస్పృశం ఓగ్రం చేత్తార మన్ హర్వాంచమింద్రమృతో నో యజ్ఞం విహవేతి హస్తాశ్వగుల్మో వదంతి. ఆశుశ్చాందో ఘన ఘన శోభనశ్చరుషణీనాం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ. శుభముహూర్తమస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాందమాన అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. మీరు కూడా అక్షరం చేయండి. చేసిన తర్వాత బొమ్మ దగ్గర ఖాళీ. అయం ముహూర్త శుస్తు వెంకటేశ్వర గారు మీరండి. అది సురేంద్ర రెడ్డి. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు సుముహూర్త ఫల సిద్ధిరస్తు. చెప్పవే, చప్పట్లు కొట్టవే నువ్వు.
శ్రీనివాస వర్మ గారి యొక్క
సైలెన్స్.
మంత్రిగా, పార్లమెంట్ సభ్యులుగా ఒక ప్రత్యేకమైన ఒక ఆఫీసును కట్టాలని ఆలోచన చేసిన ఒక ప్రయత్నాన్ని అభినందిస్తున్నాం. అదే రకంగా సుదీర్ఘ రాజకీయాల్లో తనదైన శైలిలో శ్రీనివాస వర్మ గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఒక ఉత్తరమైన అవకాశం, మోడీ గారు ఇచ్చిన అవకాశాన్ని మరింత గౌరవప్రదమైన స్థాయిలో భారతీయ జనతా పార్టీ మంచి పేరు తీసుకురావాలి. ప్రజాప్రతినిధిగా, ప్రజానాయకుడిగా రాష్ట్ర రాజకీయాలు కాకుండా కేంద్ర రాజకీయాల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఈ క్యాంప్ కాపీ ఆఫీస్ ద్వారా ప్రజాసేవలో మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలు, ఈ కార్యాలయం పనిచేయాలని, ఆయన కార్యాలయంలో ఆయనకు కూడా మంచి పేరు రావాలని, ఈ రా రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక సుదీర్ఘమైన రాజకీయవేత్తగా ఎప్పుడు కూడా భీమవరం పట్టణం ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి రాజకీయ కేంద్రంగా తయారైంది ఉమ్మడి రాష్ట్రం.
పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు క్యాంప్ ఆఫీసు ప్రారంభించడం జరిగింది.
కలెక్టర్ గారు మీటింగ్ సాయి అఫీషియల్.
చాలా సంతోషం. పార్టీ ఆఫీసులో ఉండి కార్యక్రమాలు చేయటం కోసం ప్రజలకు అనువుగా ఉండే విధంగా చక్కని ఆఫీస్ నిర్మించారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఆఫీసులో ఉండి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఆయన రాజకీయ కార్యక్రమాలు చేసి రాజకీయంగా మరింత అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పరిచే కార్యక్రమాలు చేయాలని, ఆయన మంచి అభివృద్ధిలోకి రావాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
యువజన నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుడిగా, జాతీయ నాయకుడిగా, సామాన్యుడిగా, అసామాన్యుడిగా ఎదిగి ఈరోజు భీమవరం ప్రాంతానికి కానివ్వండి, మన పశ్చిమ గోదావరి జిల్లాకు కానివ్వండి, నరసాపురం పార్లమెంటుకి కానివ్వండి, ఆయన ఇతోధికమైన సేవల్ని అందించడం జరుగుతున్నది. వందే భారత్ రైల్లో మాట ఇవ్వటం, ఆ మాటని నిలబెట్టుకోవటం కూడా జరిగింది. మరి ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరి ఈరోజు ఒక ప్రిన్స్ లాగా, ఒక కవల పిల్లలాగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి స్వర్ణ భారత్, స్వచ్ఛ భారత్, అఖండ భారత్, వికసిత భారత్కి నడుం కట్టి ఈరోజు అమెరికా, చైనాకి ధీటుగా, పోటీగా, విశ్వగురుగా మరి మన భారతదేశం ముందుకెళ్ళే పరిస్థితి ఆసన్నమైంది.
సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి క్యాంప్ కార్యాలయం ప్రారంభోత్సవానికి చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఏదైతే ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో గత సంవత్సరం అభ్యర్థిగా నర్సాపూర్ పార్లమెంట్లో పోటీ చేసి ఏదైతే ఏడుగురు శాసనసభ ఈవేళ శాసనసభ్యులుగా ఉన్నారో, నలుగురు తెలుగుదేశం పార్టీ నుండి, ముగ్గురు జనసేన పార్టీ నుండి, వారందరి యొక్క సమిష్టి ప్రోత్సాహం కారణంగా భీమవరం శాసనసభ్యులు అంజిబాబు గారు, మిత్రులు, పెద్దలు, అనేక సంవత్సరాలుగా నాకు ఆప్తుడైనటువంటి పితాని సత్యనారాయణ గారు, రఘురామకృష్ణరాజు గారు, ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు, నిమ్మల రామానాయుడు గారు రాష్ట్ర మంత్రివర్యులు, ఆయన కూడా కాసేపట్లో వస్తున్నారు, శాసనసభ్యులు నాయకర్ గారు ఇంకా పనిచేసినటువంటి కారణంగా, అందరి సహకారం కారణంగా నేను పార్లమెంట్ సభ్యుడిగా గతంలో ఎన్నడూ లేనంతటువంటి పెద్ద మెజార్టీతో నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గ చరిత్రలో లేనంత మెజార్టీతో నెగ్గడం, మీ అందరి సహకారంతో వచ్చినటువంటి మెజార్టీ కారణంగా ఏదైతే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నాం అనేటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నాకు మంత్రిగా అవకాశం కల్పించినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ఎన్నికయ్యాక మంత్రిగా.